Hi friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో సింపుల్గా మటన్ కర్రీ కుక్కర్లో ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. హాఫ్ కేజీ మటన్, ఆయిల్, కొబ్బరి పొడి, రెండు టమాటాలు సన్నగా తరిగి తీసుకున్నాను, ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరిగి తీసుకున్నాను, పుదీనా, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కరివేపాకు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఆయిల్ వేడవనిద్దాము. ఆయిల్ వేడైంది. మనము కట్ చేసి తీసుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, వీటన్నింటినీ మంచిగా కలుపుకొని మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. చూడండి, ఆనియన్ మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నింటిని కూడా మంచిగా కలుపుకుందాము. చూడండి, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మంచిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం తీసుకున్న మటను ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టాక చూద్దాము. చూడండి, రెండు నిమిషాలు అయింది, మూత తీసాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి చూద్దాము. చూడండి, రెండు నిమిషాలు అయింది, ప్లేట్ తీసాను. ఇప్పుడు ఇందులో మనము టమాటా వేసుకుంటున్నాము. వేసుకొని ఇది కూడా మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఉడకనిద్దాము. చూడండి, ఒక నిమిషం అయింది. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను ధనియాల పొడి, అలాగే వన్ స్పూన్ గరం మసాలా, పుదీనా, వీటన్నింటినీ మంచిగా కలుపుకుందాము. అలాగే వాటర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అన్నీ కలుపుకొని మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. చూడండి, ఫోర్ విజిల్స్ వచ్చాయి. మూత తీసాను, నేను విజిల్ తీసాను. అలాగే మళ్ళీ స్టవ్ వెలిగించి చిన్నగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాము. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది మంచిగా. చూడండి, ఇలా అంటే చినిగిపోయింది.
చూడండి, ఇంకా మన మటను రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా రెడీ చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి.